శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మకర రాశి వారికి మరి ఈ వార ప్రారంభంలో అష్టమాధిపతి రవి చతుర్థ స్థాన సంచారం, ఇది జాతకుడు స్థాన చలనానికి కారణమవుతుంది. టెంపరీగా కొద్ది రోజులైనా ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం కానీ, ఉద్యోగరీత్యా ఉపాధి అవకాశాల కొరకు కొన్ని రోజులు వేరే ప్రాంతానికి వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో, గృహంలో పరిస్థితులు చాలా వరకు వ్యతిరేకంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గృహంలో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు చాలా వరకు చికాకుని, అసహనాన్ని కలిగించే అవకాశం ఉంది. అయితే ఒక విధంగా మీరు ఏదైనా స్థిరాస్తి కానీ, గృహం కానీ ఏదైనా ఎసెట్స్ అమ్మాలనుకునే మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే వృత్తిలో చాలా ఇబ్బందులు అధికారుల వల్ల ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు భార్యాభర్తల మధ్య, పార్ట్నర్స్ మధ్య విభేదాలకు కారణమవుతుంది. ఎదటివారి యొక్క ఆధిపత్యం మీకు చాలా ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. అయితే చాలా వరకు మీరు చిన్న విషయానికి కూడా చాలా అసహనానికి, కోపానికి గురవుతూ ఉంటూ ఉంటారు. చాలా వరకు ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఫర్ the same time వృత్తిలో ఇతరుల యొక్క పెత్తనం, ఆధిపత్యం, మీ యొక్క పర్సనల్ వ్యవహారాల్లో ఇతరుల జోక్యం చాలా వరకు మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది. బట్ ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ గ్రహాలు అవటం వలన మీరు చాలా ఓపికగా, సహనంగా వ్యవహరించండి. అయితే ఈ వారం అంతా కూడా మీకు గురుగ్రహం అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ వారంతో గురువు ఆరో స్థానానికి మారుతాడు. బట్ ఈ వారంలో గురువు ఐదో స్థానంలో ఉంటూ చిన్న చిన్న సమస్యలున్నా అవి సర్దుబాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క పిల్లల యొక్క ఉద్యోగం కొరకు, వారి యొక్క విద్య కొరకు, వివాహం కొరకు ఎక్కువగా మీరు కష్టపడవలసి ఉంటుంది. బట్ ఎంత ప్రయత్నం చేసినా అవి చాలా వరకు దగ్గరగా వచ్చి మిస్ అయ్యే అవకాశం ఉంది. బట్ కంపల్సరీగా మీరు ఓర్పుతో, సహనంతో వర్క్ చేస్తే అన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది.
సరే, ఏదైనా మూడవ స్థానంలోకి వచ్చినటువంటి శని భగవానుడు ఆలస్యంగా అయినా మీ యొక్క ప్రోగ్రెస్ ప్రారంభమవుతుంది. రాహు కూడా అదే స్థానంలో ఉండడం వలన ఇతరులు మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లో వెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. అంటే మీరు ఒక ప్రయత్నం ఒక వేలో వెళ్తుంటే వేరే ఒకరు వేరే విధంగా ఈ విధంగా వెళ్ళండి మీకు పని అవుతుంది, లేదంటే మాకు ఏదో ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తే మీ పని పూర్తి చేస్తాం అన్నటువంటి రాంగ్ డైరెక్షన్తో అవతల వాళ్ళ యొక్క లాభం కోసం మిమ్మల్ని డైరెక్షన్ మార్చి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ మార్గంలోనే వెళ్ళాలి తప్ప ఇతరులని ఫాలో అయినప్పుడు కంపల్సరీగా ఇబ్బందుల్లో పడతారు, తర్వాత రిస్క్లో పడతారు, తర్వాత ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ప్రలోభాలకి లొంగకుండా మీ ప్రయత్నం మీరు చేసుకుంటేనే మంచిది. బట్ ఏదైనా వృత్తిపరమైన అభివృద్ధి కంపల్సరీగా రాబోతుంది. ఇక ముఖ్యంగా శుక్ర బుధులు తృతీయ స్థాన సంచారం ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. మీ మీ అర్హతను బట్టి మీ స్థాయిని బట్టి ఏదో ఒక ఉపాధి అవకాశం ప్రారంభించడం కానీ, లేదంటే మీకు ఏదైనా ఒక రాజకీయ పదవి లాంటిది వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైతే మీడియా, టీవీ, సినిమా రంగాల్లో ఉన్నారో, కళారంగంలో ఉన్నారో వారికి గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. ఒక గొప్ప గుర్తింపు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా మకర రాశి వారికి గతంతో పోల్చుకుంటే ఇక్కడి నుంచి మీ యొక్క అభివృద్ధి నెమ్మది నెమ్మదిగా ప్రారంభమవుతుంది. అయితే కామన్గా ఈ రాశి వారికి ఏదో ఒక ఇబ్బంది దగ్గర వారి నుంచే విమర్శలు, చికాకులు, అడ్డంకులు వస్తుంటాయి. కాబట్టి ఏదైనా లౌక్యంగా ఎవరికీ తెలియకుండా మీ పనులు మీరు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అన్నిటికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.